Welcome back to another mini vlog. ఇవాళ ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ని చూసేద్దాం. ఎలాగో జొన్న రొట్టె అయితే మనకి ఇప్పుడున్న రోజులలో ఎవరు చేయట్లేరు. నేనేం చేస్తానంటే, ఎట్లాగో మనం దోశ ప్యాటర్న్ రెడీ చేసుకుంటాం కదా, అందులోనే అన్ని రకాల పప్పులతో పాటు ఈ జొన్నలను కూడా యాడ్ చేసుకుంటాం. ఫస్ట్ జొన్నలను అయితే మంచిగా క్లీన్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పచ్చ జొన్నలు తీసుకుంటాను అనమాట. తెల్ల జొన్నలు కూడా ఉంటాయి. ఒక కప్పు రైసు, ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు జొన్నలు, ఒక కప్పు పెసరపప్పు, కొంచెం రాజ్మా వేసుకొని మంచిగా క్లీన్ చేసేసుకోవాలి. ఒక 3-4 టైమ్స్ నీట్గా కడిగేసుకొని లాస్ట్కి కొన్ని మెంతులు వేసి నానబెట్టేసుకోవాలి. మంచిగా నానిన తర్వాత నైట్ పడుకునే ముందు దోశ ప్యాటర్న్ ఇలా పట్టి పెట్టుకోవాలి. మార్నింగ్ దోశలు వేసుకునే దాంట్లో సాల్ట్ వేసుకోవాలి, మిగతా దాంట్లో సాల్ట్ వేసుకోవద్దు, ఎందుకంటే బాగా పులిసిపోతుంది అనమాట. ఆ నెక్స్ట్ డే వేసుకునే ముందు సాల్ట్ వేసుకొని వేసుకోవాలి. ఇది చూసి కేక్ అనుకునేరు. పిండి చూసినారు కదా ఎంత బాగా పొంగిందో. ఆ తర్వాత పెంక పెట్టేసుకొని కొంచెం వాటర్ కొట్టుకొని దోశ పిండి వేసుకొని అలా అలా తిప్పినామంటే గరిటెతోని, ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని సరతంతో తిప్పినామంటే ఈజీగా ఊడుస్తుంది.
ఓ
పక్క వీడియో తీసుకుంటూ దోశలు వేయాలంటే అక్కడ వీడియో మొత్తం షేక్ అవుతుంది అనమాట. దోశలు మాత్రం చాలా మెత్తగా వచ్చినాయి. పల్లీ చట్నీతోనైతే ఎక్సలెంట్. వీడియో నచ్చిందా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.